జగన్ పాదయాత్ర ద్వారా మార్పుని ఆశిస్తున్నాడు. ఎవరెవరు ఏ కథనాలు మాట్లాడచ్చు. నా దృష్టిలో అయితే ఇప్పుడు ప్రభుత్వం ఒకవైపున ఒక ఫార్ములా తీసుకెళ్ళింది. అమరావతిని మేము డెవ మేము మాత్రం డెవలప్ చేయగలం, హైదరాబాద్ని తొమ్మిదేళ్లలో నేను ప్రపంచ పటంలో పెట్టానని చంద్రబాబు మాట నమ్మారు. జగన్ అమరావతిని వదిలేయడంతో దాన్ని ఒక ఏది ఏది రాజధాని అన్నటువంటి పాయింట్ చర్చకి తీసుకురావడంతో వీళ్ళు దాన్ని కౌంటర్ చేయలేకపోవడంతో ఫెయిల్ అయ్యారు. ఇప్పుడు అమరావతి అక్కడే ఉంచి విశాఖపట్నం వైపుకి వెళ్తున్నారు. Then జగన్ విజన్ కరెక్ట్ అయింది. సీమలో న్యాయస్థానమే పెట్టాలన్నాడు జగన్, వీళ్ళు బెంచ్ పెట్టబోతున్నారు. తద్వారా తన విజనే కరెక్ట్ అన్నది జనం ఇప్పుడు నమ్ముతున్నారు. అట్లాగే సంక్షేమ పథకాలు వాళ్ళు ఇవ్వలేరు అని చెప్పాడు. ఇవ్వలేకపోయిన ఫెయిల్యూర్ని ఇవాళ చూస్తున్నారు. దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ లాంటి రెగ్యులర్ పథకాలు కూడా అటకెక్కిని పడకేస్తున్నాయి. విలవిల్లాడిపోతున్నది పేద ప్రజానీకం. అలాంటి సందర్భంలో జగన్ పాదయాత్ర ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అయితే